సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. అహం సత్య బోధక ఉపన్యాసాల్లో అనగా స్వామి యొక్క డెబ్బైవ పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం జన్మదినోత్సవం రోజున ఇచ్చినటువంటి సందేశాన్ని ఈ పూట చదువుకోవటము. జన్మదిన ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది నుంచి మొదలుపెట్టి పదమూడు ఇరవై మూడవ తారీఖుతో ముగుస్తాయి. ఈ ఐదు రోజులు కూడా ఆరు రోజులు కూడా స్వామివారి సత్సంగాలు కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఒక్కొక్క రోజు నలభై నిమిషాలు, ముప్పై ఐదు నిమిషాలు అలా ఉంటాయి. ఆ మొత్తం అన్ని కలిపి ఆ సంవత్సరం కింద చూపిస్తారన్నమాట. అంటే ఒక్కొక్క సంవత్సరం సత్సంగాలు మనకి మూడు నాలుగు రోజులు వస్తుంది. ప్రేమతత్వంతోనే దైవమును గుర్తించటానికి వీలవుతుంది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం జన్మదినోత్సవం. ప్రేమతత్వముతోనే దైవమును గుర్తించటానికి వీలవుతుంది. నాస్తి నాస్తి మహాభాగ కలికాల సమం యుగం స్మరణా చింతనా దేవ ప్రాప్తాహి పరమాగతి. ప్రేమ స్వరూపులారా, పిపీలికాది బ్రహ్మ పర్యంతము ప్రతి ప్రాణి కూడాను దుఃఖ నివృత్తి ఆనంద ప్రాప్తి నిమిత్తమై అనేక రకములైన పాట్లు పడుతూ కడకు అట్టి ఆనందమును అందుకొనలేక నిరాశ నిస్పృహలకు గురి అయి జీవితము వ్యర్థము అనే స్థితికి దిగజారిపోవుట మానవుల యందు ప్రత్యేక అనుభూతిగా తోచుచున్నది. దుఃఖ నివృత్తి కోరుకుంటాం, ఆనందం ప్రాప్తి కోరుకుంటాం, ఎన్నో పాట్లు పడుతూ ఉంటాం. ఈ ఆనందాన్ని మనం దేని నుంచి అయితే సరైన ఆనందం పొందుతుందో అవగాహన లేక లౌకికమైనటువంటి చింతనలతోటి, లౌకికమైనటువంటి ఆలోచనలతోటి ఆ అదే ఆనందం అనుకొని జీవితాన్ని వ్యర్థం చేసుకునేటువంటి స్థితికి మానవుడు దిగజారుతున్నాడు. సుఖప్రాప్తి, ఆనంద ప్రాప్తి, దుఃఖ నివృత్తి కోసమై పశుపక్షి మృగాదులు కూడాను పరితపిస్తున్న సమయమందు మానవుని గురించే ప్రత్యేకముగా జంతువునాం నరజన్మ దుర్లభం అని వర్ణించటమునందు ఏమాత్రము సత్యము గోచరించటం లేదు. ఈ ఆనందం పొందటం అనేది అన్ని జీవుల్లోనూ ఉంటుందంటున్నారు. అందులోనూ జంతువునాం నరజన్మం దుర్లభం అని వర్ణించటంలో ఏమాత్రం సత్యము గోచరించడం లేదు అంటున్నారు. కానీ మనం అనుకునేది అన్ని జన్మల్లోనూ నరజన్మ రావడం దుర్లభమే కదా, కష్టం, ఎంతో కష్టపడితే గాని రాదు. తదుపరి ఏం చెప్తున్నారు? మానవ జన్మ దుర్లభమైన జన్మ అనేది చెప్పడం కంటేనూ వింతైన విషయము మానవత్వం మరింత ఉత్కృష్టమైనదని కూడాను చెప్తూ వస్తున్నారు.
ఈ దుర్లభమైనదే కా జన్మ రావటం దుర్లభం కావచ్చు, అయితే ఈ జన్మ వచ్చిన తరువాత క్లేశము అనుభవిస్తూ ఈ మానవ జన్మ దుర్లభం అనుకునేటువంటిది రెండవ పక్షం అన్నమాట. అయితే మానవ జన్మ ఉత్కృష్టమైనది అనేది చెప్తూ వస్తున్నారు. మానవులు త్రిమూర్తి స్వరూపమును ఏమాత్రము గుర్తించలేరు. ఈ త్రిమూర్తి స్వరూపుడు అయిన భగవంతుడు కే భగవంతుడు త్రిమూర్తులుగా మారారు. ఎందుకంటే సృష్టి స్థితి లయములు ముగ్గురు పంచుకొని త్రిమూర్తులు ముగ్గురు ఎవరెవరి కార్యాలని వారు చేస్తున్నారు. ఈ త్రిమూర్తి స్వరూపుడు అయినటువంటి భగవంతుడు ఈ జగత్తులో అవతరించుటకు ధర్మమునే ఆధారము చేసుకోవడం చేత ఈ ధర్మము కూడాను మూర్ఖులు గుర్తించలేరు. ఈ మూర్ఖులు పవిత్రమైన దివ్యత్వమును ఏ విధముగా వ్యర్థము చేసుకుంటున్నారంటే, ఈ దైవత్వంతో వచ్చినటువంటి అవతారాల్ని గుర్తించలేరు, మూర్ఖత్వంతో దివ్యత్వాన్ని గుర్తించలేరు, జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. ఎలాగంటే, దుర్బుద్ధులు తలనున్న దూరులు విను చెవులున్న పొంచి చూచు కనులున్న పంచల విను మనసున్న వంచన గుణ చిత్తమున్న వంచించే పలుకున్న ఈ వికృతులు చూడగానే న్యాయమింక బ్రతుకదన్నా. దుర్బుద్ధులు తలనున్న దూరులు విను చెవులున్న పొంచి చూచు కనులున్న పంచల విను మనసున్న వంచన గుణ చిత్తమున్న వంచించే పలుకున్న ఈ వికృతులు చూడగానే న్యాయమింక బ్రతుకదన్నా. తలలో దుర్బుద్ధులు, అలాగే చాడీలు వినేటువంటి చెవులు, పక్కన చూపులు చూచే కన్నులు, అలాగే చిప్పుడు మాటలు వినేటువంటి మనస్సు, వంచన గుణము, వంచన గుణం, ఇటువంటివన్నీ ఉన్నప్పుడు వంచించే పలుకులు, ఇవన్నీ కూడా వికృతులు అవుతాయి. దానివల్ల న్యాయం ఎలా బ్రతుకుతుంది? ఇటువంటి ఇవన్నీ ఇదన్నీ కూడా అధర్మమైనటువంటి తత్వములు. ఇటువంటి ఇటువంటి న్యాయము ధర్మస్వరూపమైంది. ఇటువంటి ధర్మస్వరూపమైన న్యాయమును మన దృష్టులు, వాక్కులు, మన యొక్క శ్రవణము, మన యొక్క బుద్ధులు, మన యొక్క మనస్సు, చర్యలు అన్నీ కలిసి దూరము చేసే ప్రవర్తనకు తోడ్పడుతున్నాయి. పై పద్యంలో చెప్పినవన్నీ కూడా తలలో ఉన్న దుర్బుద్ధుల దగ్గర నుంచి వంచించే పలుకుల వరకు కూడా ఇవన్నీ ధర్మ విరుద్ధమై ఉంటున్నాయి.
దూరం చేస్తున్నాయి. దాన్ని ధర్మ స్వరూపమైన జ్ఞానాన్ని దూరం చేస్తున్నాయి. ఇట్టి గుణములు ఏ ప్రారబ్ధము ద్వారా ఎట్టి బాధలు అనుభవించడం ద్వారా సంక్రమిస్తున్నాయి, లేక భగవత్ సంకల్పమే ఇటువంటి దుర్బుద్ధులు కలిగిస్తున్నదా అనే సందేహము కొంతమంది కలగవచ్చు. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ దుర్బుద్ధులు? భగవంతుడే మనకు కల్పిస్తున్నాడా, సంకల్పం చేయించుతున్నాడా? ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా సంక్రమించినాయి? కొందరు మంచిగానే ఉంటున్నారే, మరి ఈ దుర్బుద్ధులు ఎందుకని వస్తున్నాయి? సాధారణంగా మానవులకు వారి వారి ప్రారబ్ధమును అనుసరించి ప్రారబ్ధమును అనుసరించి వారి యొక్క సంకల్పములు అభ్యాసములు పురస్కరించుకుని ఇట్టి దుష్ప్రభావములన్నీ మనస్సునందు చెలరేగుతున్నాయి. ఈ మనస్సులో దుర్బుద్ధులు, చెడ్డ సంకల్పాలు రావటానికి కారణాలు ఏమిటాయంటే ప్రారబ్ధము, చేసుకున్నటువంటి పూర్వ పర పూర్వ జన్మల్లో చేసుకున్నటువంటి దాన్ని ఈ ప్రారబ్ధము, దాన్ని అనుసరించే సంకల్పాలు దుష్టాలు కానీ లేదా అభ్యాసములు కానీ ఈ దుష్ప్రభావములు సంగములు దుష్ట సంగములో చేరితే వచ్చేటువంటివి ఇలా వస్తాయి. ఈ దుష్ప్రభావములన్నీ మనస్సులో నుంచి బయలుదేరి చెడ్డ నడవడికని ఏర్పాటు చేస్తున్నాయి. చెడ్డ చెడ్డ చింత చేసి చేసి వృడ్డి ఆటలాడి ఆడి ఊడిపడే దేహానికి బూటకపు ఆటలాడి ప్రారబ్ధము తీరగనే కపట వేషాలు విడనాడి పుణ్య పాపములతో కూడి మరణింతు కిలాడి. ఈ మనస్సు చెప్పినట్టుగా వినేటువంటి నడిచేటువంటి జీవ జీవ జీవుణ్ణి కిలాడి అంటున్నారు. చెడ్డ చింత చేసి వృడ్డి ఆటలు ఆడి ఆడి ఈ ఊడిపడిపోయే దేహానికి బూటకపు ఆటలాడి ప్రారబ్ధం అయిపోగానే ఆ కపట వేషాలన్నీ పోయి పుణ్యము పాపము ఈ రెండింటిని మూట కట్టుకొని మనము మరణిస్తాం. ఆ మరణించేటప్పుడు ఈ పాప పుణ్య కర్మలు మాత్రమే దండలుగా మనతో వస్తాయి అని చెప్తారు. ఇవి జన్మాంతరమునందు చేసుకున్నటువంటి పాప ఫలితమని స్పష్టమవుతున్నది. అయితే సాధారణంగా మనం కష్టాలు అనుభవించేటప్పుడు ఏదో పూర్వజన్మ దీనివల్ల ఇలా జరుగుతోంది, ఈ కష్టాలు అనేది కొంత మెలకువ తెలుసుకుంటున్నాడు మానవుడు. పామరుడైనా పండితుడైనా ఇది ఏదో ఒకనాడు ఈ మాటని వాడకుండా ఉండడు. అయితే పూర్వజన్మ ఫలమును చాలా మంది విశ్వసించడం లేదు. ఇది ఈ లోకమే శాశ్వతం, చనిపోయిన తర్వాత జన్మ ఉందా, పూర్వం జన్మ ఉందా, ఉన్న జన్మను మాత్రమే సరదాగా గడిపేసుకుని కాలం వెళ్ళబుచ్చుకుందాం అనుకుంటున్నారు. దాన్ని విశ్వసించడం లేదు. బౌద్ధ మతం కూడా పూర్వజన్మ పరజన్మలను విశ్వసించలేదు. కర్త కర్మ రెండు తానే అయినప్పుడు ఇంకా ప్రత్యేకించి పదార్థము వేరే ఏదీ లేదు. భారతీయ సంస్కృతి యందు ప్రత్యేకించి పునర్జన్మమని, కర్మఫలమని, అవతార తత్వమని ఈ మూడింటిని ప్రత్యేకముగా విశ్వసిస్తూ ఉంటారు. ఈ భారత పూర్వజన్మ సంస్కృతి అనేది, ఆ జన్మ ఉన్నది అనేది, కర్మఫలాలు అనుభవిస్తాం అనేది మన భారతీయ సంస్కృతి. తాను భావించినదే సరి అయినదని తన పట్టును వదలక ఇతరుల సత్యమును ఏమాత్రము గుర్తించక మూర్ఖ మార్గములో ప్రవేశిస్తుంటారు. ఇది తర్కమట. దీనిని తర్కం అంటారు. ఈనాడు లోకములో వాదము గాని లేక జల్పము అంటే వ్యర్థ ప్రసంగము గాని లేక కేవలము తర్కమే తన జీవిత వృత్తిగా భావించుకుని భగవతత్వం మొదలుకొని లౌకికమైన సామాన్యమైన వస్తువుల వరకు కూడాను తర్కములోనే జీవితము వ్యర్థం చేసుకుంటున్నారు. ఇతరుల్లో మంచి తాను చూచి తన చెడ్డమును దూరం చేసుకుని మంచిని పెంచుకునే ప్రయత్నమే సరి అయిన ఆధ్యాత్మిక మార్గము. అది మంచిది, ఇది మంచిది, నేను చెప్పింది మంచిది, వాడు చెప్పింది చెడ్డది అనుకోకుండా ఇతరుల్లో మంచిని కూడా గ్రహించి తనలో ఉన్నటువంటి చెడ్డను గుర్తించి దూరం చేసుకుంటే అది సరి అయినటువంటి ఆధ్యాత్మిక మార్గం. తలుపు తీయాలి కాదు ఆధ్యాత్మిక మార్గం. అయితే అట్టి ఆధ్యాత్మిక మార్గమునందు మేము భక్తులమని, సాధకులమని, శిష్యులమని అనేక రకాల బిరుదులు తగిలించుకొని గొప్ప గొప్ప మాటలు పలుకుతూ దానికి తగ్గ నడత నడతలు మాత్రము నడవకుండా గొప్పలు చెప్పుకోవడమే తప్ప దాన్ని ఆచరించకుండా అన్నమాట. అనే అనేక విధములైనటువంటి గొప్ప గొప్ప మాటలు పలుకుతూ తగ్గ నడతలు మాత్రము నడవకుండా పోవడం చేత ఇది తర్కములోనే చేర్చుకోవలసి వస్తుంది. నిజముగా లోకములో ఎంతమంది ఆస్తికవాదులు ఇలాంటి భగవత్ ప్రీతికరమైన వ్యక్తులే ఉంటే భారతదేశమునకు ఇట్టి స్థితి వచ్చి ఉండేది కాదు. ముఖ్యమైనటువంటి ఒక మాట. నిజంగా ఎందరూ కూడా ఆస్తికులే అయినట్లయితే ఇటువంటి స్థితి వచ్చేది కాదు. వీరిలో ఒక్కడైనా గమ్యము చేరునా అనేది సందేహించవలసిన విషయము. ఎన్నో భక్తికి సంబంధించినటువంటి విషయాలు చేస్తున్నాం, ఆస్తిక వాదనలు చేస్తున్నాం, ఎంతమంది ఆస్తికులు ఉన్నారు, దేవాలయాలు, తీర్థయాత్రలు ఇన్ని జరుగుతున్నాయి. ఈయనంటాడు ఒక్కడైనా గమ్యము చేరునా అనేది సందేహించవలసి వస్తుంది. చాలా మంది గొప్ప కొరకు, పేరు ప్రతిష్టల కొరకు ఇటువంటి ఆధ్యాత్మిక సభలలో పాల్గొంటారు. చివరకు వీరిలో ఏ ఒక్కరో ఇద్దరో మాత్రమే విజయాన్ని పొందుతారు గాని వచ్చిన వారందరూ పొందలేరు అని చెబుతూ సూక్ష్మంగా ఇతరుల్లో మంచి ఉంటే గ్రహించు, నీలో ఉన్న చెడ్డను దూరం చేసుకో, సరి అయినటువంటి ఆధ్యాత్మిక మార్గము అదే అవుతుంది అని చివరిలో దాన్ని తేల్చారు సాయిరామండి. తాను భావించినదే సరి అయినదని తన పట్టును వదలక ఇతరుల సత్యమును ఏమాత్రము గుర్తించక మూర్ఖ మార్గములో ప్రవేశిస్తుంటారు. ఇది తర్కమట. దీనిని తర్కం అంటారు. ఈనాడు లోకములో వాదము గాని లేక జల్పము అంటే వ్యర్థ ప్రసంగము గాని లేక కేవలము తర్కమే తన జీవిత వృత్తిగా భావించుకుని భగవతత్వం మొదలుకొని లౌకికమైన సామాన్యమైన వస్తువుల వరకు కూడాను తర్కములోనే జీవితము వ్యర్థం చేసుకుంటున్నారు. ఇతరుల్లో మంచి తాను చూచి తన చెడ్డమును దూరం చేసుకుని మంచిని పెంచుకునే ప్రయత్నమే సరి అయిన ఆధ్యాత్మిక మార్గము. అది మంచిది, ఇది మంచిది, నేను చెప్పింది మంచిది, వాడు చెప్పింది చెడ్డది అనుకోకుండా ఇతరుల్లో మంచిని కూడా గ్రహించి తనలో ఉన్నటువంటి చెడ్డను గుర్తించి దూరం చేసుకుంటే అది సరి అయినటువంటి ఆధ్యాత్మిక మార్గం. తలుపు తీయాలి కాదు ఆధ్యాత్మిక మార్గం. అయితే అట్టి ఆధ్యాత్మిక మార్గమునందు మేము భక్తులమని, సాధకులమని, శిష్యులమని అనేక రకాల బిరుదులు తగిలించుకొని గొప్ప గొప్ప మాటలు పలుకుతూ దానికి తగ్గ నడత నడతలు మాత్రము నడవకుండా గొప్పలు చెప్పుకోవడమే తప్ప దాన్ని ఆచరించకుండా అన్నమాట. అనే అనేక విధములైనటువంటి గొప్ప గొప్ప మాటలు పలుకుతూ తగ్గ నడతలు మాత్రము నడవకుండా పోవడం చేత ఇది తర్కములోనే చేర్చుకోవలసి వస్తుంది. నిజముగా లోకములో ఎంతమంది ఆస్తికవాదులు ఇలాంటి భగవత్ ప్రీతికరమైన వ్యక్తులే ఉంటే భారతదేశమునకు ఇట్టి స్థితి వచ్చి ఉండేది కాదు. ముఖ్యమైనటువంటి ఒక మాట. నిజంగా ఎందరూ కూడా ఆస్తికులే అయినట్లయితే ఇటువంటి స్థితి వచ్చేది కాదు. వీరిలో ఒక్కడైనా గమ్యము చేరునా అనేది సందేహించవలసిన విషయము. ఎన్నో భక్తికి సంబంధించినటువంటి విషయాలు చేస్తున్నాం, ఆస్తిక వాదనలు చేస్తున్నాం, ఎంతమంది ఆస్తికులు ఉన్నారు, దేవాలయాలు, తీర్థయాత్రలు ఇన్ని జరుగుతున్నాయి. ఈయనంటాడు ఒక్కడైనా గమ్యము చేరునా అనేది సందేహించవలసి వస్తుంది. చాలా మంది గొప్ప కొరకు, పేరు ప్రతిష్టల కొరకు ఇటువంటి ఆధ్యాత్మిక సభలలో పాల్గొంటారు. చివరకు వీరిలో ఏ ఒక్కరో ఇద్దరో మాత్రమే విజయాన్ని పొందుతారు గాని వచ్చిన వారందరూ పొందలేరు అని చెబుతూ సూక్ష్మంగా ఇతరుల్లో మంచి ఉంటే గ్రహించు, నీలో ఉన్న చెడ్డను దూరం చేసుకో, సరి అయినటువంటి ఆధ్యాత్మిక మార్గము అదే అవుతుంది అని చివరిలో దాన్ని తేల్చారు సాయిరామండి.